Hello, welcome to our channel. Sunday is a fun day. మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఒకటి కాదు, రెండు ఫన్సెస్, చంద్రబాబు ప్రకారం ఫన్సెస్ క్రియేట్ చేయడానికి మా ఇద్దరు ఆస్థాన దిగ్గజాలు వచ్చారు. ఫస్ట్ వాడి పేరు టాల్కమ్ పౌడర్ వంశీ. ఏదైనా కానీ పొట్లాలు చుడుతూ పక్కన మళ్ళా ఈ అతినే భరించలేమంటే ఆ అతికి ఓ అతినా అతి అని ఇంకొక అతిని కూడా యాడ్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ జరిపే ఆ సంభాషణ ఎంత సీరియస్గా ఉంటుందో అంత ఫన్ జనరేట్ చేస్తుంది. ఇది మనం డైరెక్ట్గా చూపించలేము, ఎందుకంటే ఒక పెద్ద పులి ఒక మనిషిని ఎత్తుకుపోయే వీడియో ఎందుకో నాకు తెలీదు. మొన్న ఒక వీడియోని నేను చూపిస్తే మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళని యూట్యూబ్ వాళ్ళు ఏదో సున్నితంగా చంద్రబాబు వాళ్ళ ఎమ్మెల్యేలను మందలించినట్టు మందలించారు, వద్దొద్దు ఇటువంటి పెట్టకు అని. ఏ వీడియో అంటే కొందరు ప్రాణాలు కోల్పోయి, ఎక్కడ మీకు తెలిసే ఉంటుంది, కాశీబుగ్గలో ప్రాణాలు కోల్పోయి ఉన్న ఆ వీడియో నేను చూపించాను. ఆ వీడియో చూపిస్తే యూట్యూబ్ వాళ్ళు సున్నితంగా మనకు చెప్పారు, వద్దు వద్దు అటువంటి చూపించకు అని. సో ఇది ఒక పెద్ద పులి ఒక మనిషిని ఎత్తుకుపోతుంది. దాని గురించి ఇంకా ఏమీ లేనట్లు, ఇంకా ఏమీ వార్త లేనట్లు దాన్ని ప్రచురించారు. ప్రచురిస్తే తప్ప అని మీరు అంటారు కదా, నేను తప్పని నేను ఎందుకంటబ్బా, ప్రచురించే దేవుడు టాల్కమ్ పౌడర్ వంశీ. ఒక్కసారి వినండి, వినిపిస్తా వినిపిస్తా వినండి.
సరిహద్దులో పెద్ద పులి స్వైర విహారం, ఫారెస్ట్ సిబ్బందిని హతమార్చిన వైద్యం.
పెద్ద పులి.
నేను ఆ విజువల్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అతను బయట సెక్యూరిటీ కూర్చోనంటే పెద్ద పులి అలా వచ్చి అలా పట్టుకుని అలా ఎత్తుకొని వెళ్ళిపోయింది.
లటక్కన ఎత్తుకెళ్ళిపోయింది పులి.
ఆ విజువల్ అంటే పెద్ద పులి ఎలాగా దాడి చేస్తుంది, ఎలాగా ఎత్తుకెళుతుంది అనేది ఆ విజువల్ చూసినప్పుడు అర్థం అవుతుంది.
అవునవును.
అసలు అది చూడండి, అసలు ఎంత సింపుల్ గా ఎలా పట్టుకొని ఎలా వెళ్ళిపోయిందో.
అంత మనిషిని కూడా చాలా
అసలు టోటల్ ఫుల్ విజువల్ అయ్యింది. అతను అక్కడ కూర్చొని ఉన్నాడు, అది అక్కడ కూర్చొని ఉన్నాడు.
ఒక వ్యక్తి కూర్చొని, పులి వచ్చింది, లటక్కనే తీసుకెళ్ళిపోయింది.
అట్లా పట్టుకుంది, అలా పట్టుకొని అలా ఎత్తుకొని వెళ్ళిపోయింది. పెద్ద పులి దెబ్బ ఎలా ఉండిద్ది అనే దానికి ఇది ఒక నిదర్శనం.
మొత్తం 60 to 70 kilos ఉంటాడు అనుకోండి, అంత మనిషిని కూడా చాలా అవలేలుగా
అసలు అవలేదు అసలు. అతను సౌండ్స్ చేస్తూనే ఉన్నాడు, కానీ ఎక్కడ అది స్పేస్ ఇవ్వలేదు.
సౌండ్స్
అసలు సైలెంట్ అట్లా చూసింది అక్కడి నుంచి ఎట్నుంచో. అది చూడండి, అటు చూడండి.
ఇక్కడ పట్టేసి.
అంటే ఎప్పుడైనా అది పెద్ద పులి దాడి చేస్తే నెక్,
నెక్కే మెయిన్.
అతను అసలు లేచి నుంచో అతను చూసే లోపే ఫుల్ వీడియో వేయండి.
ఒక పెద్ద పులి ఒక సెక్యూరిటీ గార్డ్ను తల దగ్గర పట్టుకొని తీసుకెళ్ళిందంట. ఆ పక్క నుండే ఇంకొక పొట్లాలు చుట్టేవాడు చెప్తున్నాడు 60 to 70 kgs మనిషిని కూడా అలా అవలీలగా తీసుకెళ్ళిందని. కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే ఎలా తీసుకెళ్ళిందో ఆ పులి అలానే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసి ఆ కుర్చీ దగ్గరే ఆ వ్యక్తిని పెడితే అతను నింపాదిగా లేచి నిల్చొని నీళ్ళు తాగుతాడు. అది ఒక AI జనరేటెడ్ వీడియో. అంటే ఎంత పని బాట లేక ఎంత బేకారుగా ఈ పచ్చ బ్యాచ్ వాళ్ళు ఉన్నారంటే ఒక AI వీడియో పైన ఇద్దరు చర్చించడము, మళ్ళా వీళ్ళే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ లాగా 60 to 70 kgs ఉంటాయి, పెద్ద పులి తల దగ్గర పట్టుకుని లాక్కెళ్ళిపోయింది, లటుక్కున తీసుకెళ్ళింది, పట్టుకుని తీసుకెళ్ళింది అని చెప్పేసి దాని గురించి ఒక వార్త, ఒక లెటర్ చదువుతాను చూడండి. Press note, office of the chief conservative of forest, Chandrapur circle. A video of a tiger attacking and killing a man at a rest house in Brahmapuri Forest Division on 31st of October 2025 at 6:42 is being widely shared in social media. It is hereby clarified that no such incident has taken place in Brahmapuri Forest Division in Chandrapur Circle. Certain antisocial elements are attempting to create unrest among the public by taking advantage of the recent increase in man-animal conflict cases in the Brahmapuri Forest Division. The Forest Department appeals to the public not to believe such videos, which are artificial intelligence generated అని చెప్పేసి RM Ramanujam, chief conservator of forest territorial, Chandrapur circle, Chandrapur వాళ్ళు ఒక అఫీషియల్ లెటర్ రిలీజ్ చేశారు. ఇది అండి పచ్చ బ్యాచ్కున్న పరిణితి. ఇది ఏది ఏ జనరేటెడ్, ఏది ఒరిజినల్ అన్నది కన్ఫర్మ్ చేసుకోకుండా, కనీసం తెలుసుకుందామన్న జ్ఞానం లేకోకుండా వీళ్ళు వార్తలు రాస్తారండి. మళ్ళీ డిబేటు, మనిషి 60 కేజీలు ఉన్నాడా, 70 కేజీలు ఉన్నాడా, గొంతు దగ్గర పట్టుకుందా, తలపైన పట్టుకుందా, ఛాతీ పైన పట్టుకుందా, లేపుకెళ్ళిందా, లాక్కెళ్ళిందా, ఈడ్చుకెళ్ళిందా అని డిబేట్లు. వీళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నిర్దేశిస్తారంటండి. మీరు ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు, మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి, మీరు ఎవరిని ఇష్టపడాలి, ఎవరిని ఇష్టపడకూడదు అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేస్తారు. ఇంకా కొసమెరుపు ఒకటి ఉందని చెప్పాను కదండి, మన సాంబా సారు వాడిని పిలవాలి ఇప్పుడు, మన ఎల్ముండల సాంబిగట్టు వాడు ఇంకా ఒక అడుగు ముందుకేసి అసలు నరేంద్ర మోడీ గురించి ఒక అద్భుతమైన కథనం చెప్తాడు. ఇంకా దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మన వాళ్ళు యాడ్ చేశారు, అద్భుతంగా ఉంటుంది, ఒకసారి వినండి.
మోడీ గారి గురించి రాస్తూ, మోడీ గారు అంటే పడుకొని ఉన్నారు, కార్యార్థి అయి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. మోడీ గారు పెద్దవారు కదా, ప్రధానమంత్రి కదా అని చెప్పి కాళ్ళ దగ్గర ఉన్న కుర్చీ మీద కూర్చున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే తల దగ్గర కూర్చొని ఉన్నారు కుర్చీలో. అదే దుర్యోధనుడు అర్జునుడు లాగా అనమాట. ఎమ్మటే మోడీ గారు లేచి చంద్రబాబు నాయుడు గారిని చూశారట. ఏం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మిగతా అందరూ బాగున్నారా అంటే బాగున్నారు సార్, ఏం కావాలి నీకంటే మీరు మాతో ఉండండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. ఓకే, 100% నేను నీతో ఉంటాను, నిన్ను గెలిపిస్తాను, నిన్ను సీఎం చేస్తాను, don't worry అన్నాడట. నిన్ను గెలిపిస్తాను, నిన్ను సీఎం చేస్తాను, don't worry అన్నాడట.
కొన్ని కొన్ని ఇంకా మాటలకు జవాబులు కూడా ఉండవండి, నవ్వుకోవడమే. మోదీ గారి కాళ్ళ దగ్గర ఎవరు కూర్చున్నారు, తల దగ్గర ఎవరు కూర్చున్నారు, నువ్వు అప్పుడు యా బొక్కలో నుంచి చూసినావరా, టాయిలెట్లోంచి చూసినావా, లేకపోతే కిటికీలోంచి చూసినావా, అలా ఉంటాయండి. వీళ్ళు వార్తలు చదివేవాళ్ళు. వీళ్ళు నంది అంటే నంది అనాలి, పంది అంటే పంది అనాలి. వాళ్ళు పొగిడితే మనం పొగడాలి, వాళ్ళు తిడితే మనం పడాలి. వాళ్ళు దిశానిర్దేశం చేస్తారు. ఎక్కడో తెలంగాణలో కూర్చొని మాది తెలంగాణని వాళ్ళే చెప్పుకుంటారు. వాళ్ళకి ఎటువంటి కనెక్షన్ లేదు ఆంధ్రాతో అంటారు. ఉన్నది ఒక గజ్జి కనెక్షన్, అది వేరే విషయము. సో వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఫన్ వచ్చిందా లేదా అండి? I see you in my next video.